హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో గోంగూర పుల్లకూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే పులావ్లోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదండి. ఒక్కసారి తిన్నారంటే ఆహా అనాల్సిందే. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత అర టీ స్పూన్ దాకా మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 7-8 పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అంటే కొద్దిగా ట్రాన్స్పరెంట్ గా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 2 టమాటాలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇది ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న 2 కట్టల గోంగూరను కూడా వేసుకోవాలి. గోంగూర అనేది పుల్లగా ఉంటే కొంచెం మీరు పచ్చిమిర్చి అనేది చూసుకొని వేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి కారం అనేది ఎక్కువే పడుతుంది, దీంట్లో ఉప్పు కూడా ఎక్కువే పడుతుంది. అందుకని మీరు చూసుకొని వేసుకోండి. గోంగూర వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం అనేది చెప్పాను కదా, మీరు ముందే చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి తీసుకున్నాము, అలాగే కారం అనేది కూడా తీసుకుంటున్నాము. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ రెండు కొంచెం ఎక్కువే పడతాయి. అలాగే ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి ఈ కర్రీకి అయితే, అప్పుడే టేస్ట్ అనేది మనకి బాగుంటుంది. ఇది మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. లేత గోంగూర తీసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. అదే కొద్దిగా ముదురుగా ఉంటే కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే నీళ్ళు ఏమి యాడ్ చేయలేదు. గోంగూరలో ఉన్న వాటర్తోనే గోంగూర అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో కానీ లేదా పొటాటో స్మాషర్ ఉంటుంది కదా, దాంతో కానీ మెదుపుకోవాలి. మరి మెత్తగా మెదపనవసరం లేదండి. ఉల్లిపాయలు కూడా అక్కడక్కడ తగులుతూ ఉన్నాయి కదా, ఇలాగే ఉండాలి. ఆకు మాత్రం మెత్తగా అయిపోవాలి. మనం తినేటప్పుడు ఉల్లిపాయలు పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది అయితే పచ్చి ఉల్లిపాయలని ఇట్లా మెదిపేసిన తర్వాత అప్పుడు పచ్చి ఉల్లిపాయలు అనేది వేస్తారు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఇది కొద్దిగా థిక్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొద్దిగా లూజ్గా కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి. లేదు ఇలా సరిపోతుంది కన్సిస్టెన్సీ అంటే ఇంకా వాటర్ అయితే యాడ్ చేయనవసరం లేదు. నేనైతే నీళ్ళు ఏమీ వేయట్లేదండి, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చు. నేనైతే పోపు కూడా వేయట్లేదు, ఇలాగే డైరెక్ట్గా తినేసేయచ్చు అండి. పులావ్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. గోంగూర పులగూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.